నమస్తే, నేను మీ సతీష్. పోరాడతా, నేను ఎక్కడికి పారిపోను, అలుపెరగని యోధుళ్ళ ప్రజల కోసం మళ్ళీ కళ్ళు మూసుకుంటే ఐదేళ్లు గడిచిపోతాయి, మళ్ళీ ఆందోళన ఎక్కుతాము అంటూ సొంత పార్టీ నేతల ముందుట బీరాలు పలికిన జగన్మోహన్ రెడ్డి మరోసారి బెంగళూరుకి తన మకాంని మార్చేశారు. ఇదే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరి ఏమిటి ఇప్పుడు మరి బెంగళూరు వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వస్తారు? ఇప్పటికే రెండుసార్లు కూడా అసెంబ్లీ సమావేశాలకి డుమ్మా కొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తిరిగి రాష్ట్రానికి ఎప్పుడు వస్తారు అన్నటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. మరి ఈ రకమైనటువంటి చర్చలకు కారణం ఏంటనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, తన పార్టీలో ఎన్నికల తర్వాత ఓడిపోయిన ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు వీళ్ళందరినీ కూడా పెట్టుకుని ఆయన ఒకసారి మీటింగు, ఎమ్మెల్సీలతోటి కూడా మీటింగులు పెట్టి కళ్ళు మూసుకుని తెరిచేలోపు ఐదేళ్లు గడిచిపోతాయి, మళ్ళీ అందలం ఎక్కుతాం మనమే అని చెప్పారు. ఆ తర్వాత ఇటీవల సాక్షి ఛానల్లో కూడా ఒక ప్రచారం చేసుకున్నారు. ఏది, ఈయన ఢిల్లీలో ధర్నా చేసినప్పుడు జాతీయ పార్టీలందరి మద్దతు వచ్చింది, కలిసి వచ్చే పార్టీలన్నిటితో కలిపి ఈయన పోరాటం చేయబోతున్నాడు Jaganmohan Reddy, don't underestimate Jagan అంటూ కూడా పెద్ద ప్రచారం చేసుకున్నారు. అలాంటిది నిన్న జగన్మోహన్ రెడ్డి ఒక మీడియా సమావేశం కూడా పెట్టి తన అపారమైనటువంటి విజ్ఞానాన్ని కూడా ఆయన కనబరిచారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ బెంగళూరు పారిపోయాడు అనేటువంటి ఒక చర్చ అయితే పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఏంటి సార్ ఈ జరుగుతున్నటువంటి చర్చ కానీ జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన మీ అబ్జర్వేషన్స్?
జగన్మోహన్ రెడ్డికి ఒక చెల్లెలు ఉంది, ఆమె పేరు షర్మిల. ఆమె పిసిసి అధ్యక్షురాలుగా ఉంది. ఆమె క్వశ్చన్ అడిగింది, అసలు నీకు మద్దతు ఎందుకు ఇవ్వాలి రాజకీయ పార్టీలు, ఈ దేశంలో ఉన్న రాజకీయ పార్టీలు నీకు మద్దతు ఎందుకు ఇవ్వాలి అని అడిగింది. ఆ క్వశ్చన్కి సమాధానం చెప్పాలి ఫస్ట్ జగన్. అతని దగ్గర ప్రశ్నలకి సమాధానాలు ఉండవు జగన్మోహన్ రెడ్డిది. ఎందుకంటే చేసినవన్నీ తప్పుడు పనులే. ఎవరన్నా ప్రశ్నిస్తే అధికారంలో ఉన్నంతకాలం కొట్టాడు, కొట్టించాడు, పోలీసులతో పెట్టి కొట్టించాడు, చంపించాడు, రకరకాల దౌర్జన్యాలు చేశాడు. ఇప్పుడు అధికారం లేదు, పోలీసులు మాట వినరు. ఇప్పుడు పెట్టుకున్నాడు ప్రైవేట్ సైన్యాన్ని, ఒక ముప్పై మందిని పెట్టుకున్నాడు. ఆ ముప్పై మంది ప్రైవేట్ సైన్యం ఏం చేస్తారు? పెద్ద అంత పోలీసుల్లాగా చేయలేరు కదా. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే తన తన చుట్టుపక్కల ఉన్న నాయకుల్ని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనం చూసాం కదా, కొడాలి నాని, వల్లభనేని వంశీ, వీళ్ళందరూ పెద్ద పోటుగాళ్ళులాగా, అసలు వాళ్లే పెద్ద అసలు మొత్తం మాఫియా డాన్లులాగా ప్రవర్తించారు. ఇప్పుడు వీధుల్లోకి రావటానికి భయపడి సస్తున్నారు.
ఒకటి. ఈ రెండో పాయింట్ ఏంటంటే, చంద్రబాబు నాయుడేమో ఆయన ఆయన ఏదో ఆయన పరిపాలన ఆయన చేసుకోకుండా ఆయన ఈ జగన్మోహన్ రెడ్డి అక్రమాలన్నీ బయట పెడుతున్నాడు. ఒక్కొక్కటి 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 బయట శ్వేతపత్రం అని చెప్పి అన్నీ ఇచ్చేసి శ్వేతపత్రాల రూపంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి చేసిన అన్యాయాలన్నీ బయటపెడుతున్నాడు. అంటే నేను ఇవి ఈ ఈ మూడు కేటగిరీలు ఎందుకు చెప్పానంటే, ఒకటి ఇంట్లో అతనికి సహకరించే వాళ్ళు లేరు, రెండు పార్టీలో అతనికి సహకరించే వాళ్ళు లేరు, మూడు ప్రభుత్వంలో అతనికి ఏమీ చేసేది లేదు, చేయగలిగింది లేదు. అందువల్ల అన్ని రకాలుగా గ్రౌండ్ కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి ఏమంటాడంటే, నాకు నలభై శాతం ఓట్లు వచ్చినాయి అని ఒక పాయింట్ మీద ఆయన ఇప్పుడు తన నెక్స్ట్ రాజకీయ ప్రస్థానాన్ని కంటిన్యూ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నీకు నలభై శాతం ఓట్లు నీకు వచ్చిన మాట వాస్తవమే, వచ్చిన ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు నాలుగు ఎంత పర్సంటేజ్ ఓట్లు వచ్చినాయి నీకు. ఆ ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు పర్సెంట్ ఓట్లు ఏంటి? కాంగ్రెస్ ఓట్లు, జగన్మోహన్ రెడ్డి సొంత ఓట్లు కాదు. కొంతమంది జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్ ఉన్నమాట వాస్తవం. గంజాయి బ్యాచ్ వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్. కొంతమంది గంజాయి బ్యాచ్ ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారంటే, గంజాయి వాళ్ళకి చాలా అంతకు ముందర చాలా కష్టపడి తెచ్చుకోవాల్సి వచ్చేది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత గంజాయిని అవైలబుల్గా చేశాడు. మామూలుగా బడ్డీ కొట్లలో సిగరెట్లు అమ్మినట్టు గంజాయి అమ్మే స్థాయికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకెళ్ళాడు. కాబట్టి గంజాయి బ్యాచ్కి జగన్మోహన్ రెడ్డి అంటే వల్లమాలిన అభిమానం ఉంది, ఇప్పటికీ ఉంది, ఇంకా ఉంది. అందుకనే వాళ్ళందరూ కూడా, వాడెవడో మొన్న వీడియో రిలీజ్ చేశాడు, ట్రాక్టర్ మీద ఎక్కి ఇద్దరు గంజాయి తాగి మేము జగనన్న కోసం ప్రాణాలైనా అర్పిస్తామని వాడు ఏదో వీడియో చేస్తున్నాడు. మరి గంజాయి తాగాడు కదా, జగన్ ఇచ్చిన గంజాయిని తాగిన వాడు మరి అటువంటి నినాదాలు చేయకుండా ఎట్టుంటాడు? అంటే ఈ ఈ టైపులో జగన్మోహన్ రెడ్డికి మొత్తం గ్రౌండ్ మొత్తం పోయింది. ఇంతకు ముందర ఏంటి అంటే, తెలంగాణలో ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి తెలంగాణలో ఆశ్రయం దొరికింది. జ పాపం కేసీఆర్ జగన్మోహన్ రెడ్డిని చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు. వాళ్ళ కేటీఆర్ని ఎట్ట చూసుకున్నాడో అంతకు మించి జగన్మోహన్ రెడ్డిని చాలా గౌరవించేవాడు. అందుకని హైదరాబాదులో లోటస్ పాండ్లో తన రాజకీయం చేసేవాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కర్మానికి ఏమైంది అంటే తెలంగాణలో కేసీఆర్ ఓడిపోయాడు, రేవంత్ రెడ్డి గెలిచాడు. రేవంత్ రెడ్డి ఎటువంటి వాడో జగన్మోహన్ రెడ్డికి మీకన్నా నాకన్నా బాగా తెలుసు. అందుకని ఇప్పుడు హైదరాబాదు రావటం అంత సేఫ్ కాదు అనే విషయం అర్థమైపోయింది. ఇంకెక్కడికి పోవాలి? బెంగళూరు పోవాలి. బెంగళూరులో యలహంక ప్యాలెస్కి వెళ్ళేసి అక్కడ యలహంక ప్యాలెస్ కట్టించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పాపం ఆ ప్యాలెస్లో, ఆ రాజభవనంలో ఎక్కువ కాలం ఉండాల. అందుకని ఇప్పుడు ఎటు ఓడిపోయాం కదా మన, అక్కడ మామూలుగా స్విమ్మింగ్ పూళ్ళు అవన్నీ కూడా చాలా ఉంటాయట. ఫస్ట్ ఫ్లోరు, ఫోర్త్ ఫ్లోరు, ఎక్కడ ఎక్కడ పెట్టినా నాలుగైదు స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయట. మొత్తం హెలిప్యాడ్లు ఉంటాయి. అంత పెద్ద ప్యాలెస్ అది. అంటే మామూలుగా ప్రజలని కొల్లగొట్టి రాజులు ఇదివరకు పూర్వకాలం కట్టించుకునేవాళ్ళు కదా, అటువంటి రాజమహల్ అది. ఆ రాజమహల్లో ఇప్పుడు ప్రస్తుతం సేద తీరుతూ ఉన్నాడు. ఆ సేద తీరి అక్కడ అక్కడ ఉండి మామూలుగా అక్కడ కొంత అంటే కాంగ్రెస్ ప్రభుత్వమే అక్కడ కూడా ఉన్నా కానీ కొంచెం ఆ డీకే శివకుమార్ కొంచెం రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ అంటే కొంత సాఫ్ట్ కార్నర్లో ఉంటాడు కాబట్టి మనకేం అంత అపకారం చెయ్యడు అన్న ఉద్దేశంతో ఇతను వెళ్ళి యలహంక ప్యాలెస్లో కూర్చుంటున్నాడు. ఇక్కడికొచ్చి ఇక్కడికి అప్పుడప్పుడు వస్తాడు, అంటే వెకేషన్ మీద వచ్చినట్టు వస్తాడు తాడేపల్లి ప్యాలెస్లో. తాడేపల్లి ప్యాలెస్లో ఆ ఉక్కు ఇవి రాడ్లు, స్టీల్ రాడ్లు పెట్టుకొని ఎవరు కూడా లోపలికి రాకుండా చాలా పకడ్బందీగా పెద్ద బిల్డింగ్. ఇక్కడ కూడా రాజ పెద్ద ప్యాలెసే ఇది కూడా, ఇదేమి చిన్న ఇల్లు ఏం కాదు. ఆ ప్యాలెస్లోకి వచ్చిపోతూ ఉంటాడు అప్పుడప్పుడు. మామూలుగా చూస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ నుంచి పరారైపోయినట్టే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే అతనికి పొలిటికల్ యాక్టివిటీ లేదు, పొలిటికల్గా అతనికి పార్టీ లేదు, పార్టీకి సహకరించేవాళ్ళు లేడు, పార్టీకి కార్యకర్తలు లేరు, నాయకులందరూ కూడా నాశనం అయిపోయి ఉన్నారు. ఎవడూ కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పిలిచి ఎవరికైనా సహాయం చేస్తే కదా సతీష్ గారు, అధికారం కోల్పోయిన తర్వాత నీ వెంట ఉండేది. నువ్వేం చేసావు? ఒక ఆయన ఫస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో ఒక మంత్రి ఒక అతను ఉండేవాడు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి సంబంధించిన ఒక మంత్రి. ఆ మంత్రి ఒక డీల్లో ఏదో ఒక డీల్ మాట్లాడుకున్నాడు. ఆ డీల్లో దాదాపుగా ఒక యాభై లక్షలు సంపాదించాడు. ఆ మంత్రిని పిలిచాడు జగన్మోహన్ రెడ్డి. పిలిచి, నువ్వు ఈ డీల్లో నీకు యాభై లక్షలు వచ్చినాయి కదా, మర్యాదగా సగం అక్కడ పెట్టిపో అన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఎట్లా పరిపాలించాడో చెప్తున్నాను నేను. ఆ తర్వాత రెండున్నర సంవత్సరాలకి అతన్ని మంత్రి పదవి నుంచి తీసేయించాడు. అంటే నీకు సంపాదించుకున్న దాంట్లో వాటా అడిగే అతను అసలు అతను మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ పార్టీ నాయకులు కానీ అక్రమాలకి పాల్పడకుండా ఏవి సంపాదించుకోకుండా చూడాల్సిన వ్యక్తి సంపాదించుకున్న వాళ్ళ దగ్గర వాటాలు అడగటం మొదలు పెడితే ఇంకా పరిస్థితి ఎట్లా ఉంటుంది? అది జగన్మోహన్ రెడ్డి చేసిన పని. అందుకని ఎవ్వరూ కూడా ఏ నాయకుడు కూడా జగన్మోహన్ రెడ్డి తోటి లేడు. కార్యకర్తలందరూ కూడా వెళ్ళిపోయారు. ఇప్పుడు ప్రస్తుతం మొత్తం పార్టీ నుంచి అందరూ వెళ్ళిపోతున్నారు. కళ్ళు మూసుకుంటే ఐదేళ్ళు కాదు, కళ్ళు మూసుకుంటే పదేళ్ళు కూడా అయిపోతుంది. నీకు నీ మొత్తం చూస్తున్నాం కదా మనం, గుంటూరు జిల్లాలో మొత్తం ఖాళీ, ఉమ్మడి గుంటూరు జిల్లాలో, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఖాళీ, మొత్తం పార్టీ అంతా ఖాళీ అయిపోతుంది. మిగిలిన జిల్లాలన్నీ ఆల్రెడీ ఖాళీ అయిపోయినాయి. ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పారిపోతున్నాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. అతను ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చేయగలిగింది ఏమీ లేదు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, పూర్తిగా రాజకీయంగా తనకు తగులుతున్నటువంటి ఎదురు దెబ్బలు పార్టీలోనూ అలాగే బయట ప్రజల క్షేత్రంలో కూడా తనకు ఎదురవుతున్నటువంటి పరిస్థితులతోటి భయపడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున వాటన్నిటిని ఎదుర్కోలేకే ఈ విధంగా పారిపోతున్నాడు అన్నటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.